బీహార్లో కాంగ్రెస్ అయితే గెలుపు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఏ విధంగా అయినా సరే గెలవాలి. ఈసారి గెలిస్తేనే ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఉంటాయి, లేదంటే మాత్రం బీటలు వారిపోతాయి. ఇప్పటికే హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీ కోల్పోవడం వల్ల కాంగ్రెస్ని ఎవరు నమ్మడం మానేశారు. కనీసం బీహార్లోనైనా గెలిస్తే టీఎంసీ, డిఎంకే, ఎస్పీ ఇవి మళ్ళీ కాంగ్రెస్తో ఉండే అవకాశాలు ఉంటాయి, లేదంటే ఇవి సపరేట్ అయిపోతాయి. ఇవన్నీ కలిసి ఒక తృతీయ కూటమిగా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే బీజేపీని ఎదుర్కోవడం కోసం మాత్రమే కాంగ్రెస్ని పట్టుకొని ఉన్నారు తప్ప కాంగ్రెస్లో సరైనటువంటి నాయకత్వం ఉందని కాదు. ఇంకా చెప్పాలంటే రాష్ట్ర నాయకులే చాలా బాగా పరిపాలిస్తారు రాహుల్ గాంధీ కంటే కూడా. అందుకే ఇప్పుడు ఇండి కూటమి బీహార్లో గెలవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా మొన్న రాహుల్ గాంధీ గారు ఏమొచ్చేసి ఓట్ అధికారిక యాత్ర చేపట్టారు. కానీ ఎన్ని చేసినా సరే బీహార్లో మాత్రం ఈసారి మళ్ళీ ఎన్డీఏ కూటమి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగా టైమ్స్ now opinion అనే సర్వే సంస్థ అయితే మొత్తం ముప్పై ఎనిమిది రాష్ట్రాల్లో రెండు వందల నలభై మూడు నియోజకవర్గాలు, ఈ మొత్తం నియోజకవర్గాలు ముప్పై ఎనిమిది జిల్లాల్లో కలిపి మొత్తం పద్నాలుగు వేల మంది మీద సర్వే చేస్తే ఇప్పుడు బీజేపీకి అంటే ఎన్డీఏ కూటమికి నూట ముప్పై ఆరు నుంచి నూట ముప్పై ఎనిమిది సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అయితే చెబుతుంది. అలాగే ఆర్జేడీ కాంగ్రెస్కి డెబ్బై ఐదు నుంచి ఎనభై స్థానాలు, జేఎస్పీకి రెండు స్థానాలు, బీఎస్పీకి ఒక స్థానం, ఎంఐఎంకి మూడు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. అలాగే ఇతరులకి ఒక ఇరవై స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా అయితే ఈ సర్వే తెలిపింది. దీంతో ఇప్పుడు కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతుంది. కొంతమంది ఏమొచ్చేసి ఈ సర్వేని కేవలం కాంగ్రెస్ని బలహీనపరచడానికి బీజేపీ చేసినటువంటి సర్వే అంటున్నారు. నిజానికి ఇదే సర్వే రెండు వేల పదమూడులో చేసింది, రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల నాలుగులో చేసినప్పుడు మాత్రం కాంగ్రెస్ బాగా నమ్మింది. కాంగ్రెస్ గెలుస్తుందని అప్పుడు చెప్పినప్పుడు వీళ్ళు ఏమీ అనలేదు, ఖచ్చితంగా మాది ప్రజా పరిపాలన కాబట్టి గెలుస్తామని అన్నారు. కానీ ఇప్పుడు అదే సర్వే చేస్తే ఏమొచ్చేసి బీజేపీ చేయిస్తుంది అంటున్నారు. వాళ్ళు గెలిస్తేనేమొచ్చేసి కష్టపడినట్లు, బీజేపీ గెలిస్తేనేమొచ్చేసి ఈవీఎం వల్ల గెలిచామంటున్నారు. చివరికి రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఈవీఎం వల్ల గెలిచామని మూర్ఖులు కూడా ఉన్నారు. అది మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితి.